Hi friends, welcome to Kiran Adda. So ఈరోజు నేను చెప్పబోయేది అంటే స్పెషల్ థింగ్. సో ఈ స్పెషల్ థింగ్ ఏంటంటే మనం అన్ని ఐటమ్స్ పెట్టుకోవచ్చు, మళ్ళీ డాల్స్ అండ్ వర్కింగ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. దీంట్లో మాన్యువల్ కూడా వచ్చాయి, నేను ఈరోజు చెప్పబోతున్నాను. సో ఇది నేను ఐకియాలో కొన్నాను. సో దీంట్లో మనకి six screws and six items వస్తాయి అండ్ టూ టైటింగ్ ఐటమ్స్ వస్తాయి. సో ఇప్పుడు నేను ఫిట్ చేయబోతున్నాను. సో సో ఇప్పుడు నేను ఎలా సెట్ చేయాలో చూపిస్తాను. సో వీడియోకి వీడియోని స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇలా ఏం చేయాలంటే ఫస్ట్ టూ టూ స్టిక్స్ని కంబైన్ చేయాలి. ఆ టూ స్టిక్స్ని కంబైన్ చేసినాక ఏం చేయాలంటే మళ్ళీ ఆ ట్రాక్స్ కింద కింద బేస్ పార్ట్ తయారు చేయాలి. ఆ బేస్ పార్ట్ తయారు చేసినాక మొత్తం బాక్సెస్ని పెట్టాలి. కింద పెట్టి మళ్ళీ దానికి స్క్రూస్ పెట్టి అలా పెట్టాలి. సో ఆ త్రీని కంటిన్యూస్గా చేయాలి. అక్కడ మొత్తం చాలా జాగ్రత్తగా ఉండాలి, షేప్స్ ఏమి ఉండాలి. అలాగనే మనకి లాస్ట్లో త్రీ వీల్స్ కూడా పెట్టాలి. తర్వాత మనకి టూ స్క్రూస్ కూడా వస్తాయి, దాంతో టైట్ చే టైట్ చేయాలి. అండ్ మనం ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అది ఆ షే ఆ షేప్స్ అనేది కరెక్ట్గా ఉండాలి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.